Hi friends, welcome to Mamma channel. సండే అంటే స్పెషల్ ఉండాలి కదా. ఐస్కి చాలా మంచిది ఈ కర్రీ. ఆ కర్రీ ఏంటిదంటే ఫిష్ కర్రీ. ఫిష్ పేరేంటో తెలుసా? కొరమేను. వన్ కేజీ ఫిష్ తీసుకోవాలి. ఇలా లెమన్ సాల్ట్తో క్లీన్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత నీట్గా క్లీన్ చేసిందో. ఇలా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూడండి. అమ్మ సింపుల్గా మొత్తం కలిపేసింది. మేమేంటియో చెప్పనా? ఆనియన్, గ్రీన్ చిల్లీ, చింతపండు సూప్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారము, సాల్ట్. ఇందాక ఫిష్ని క్లీన్ చేసుకున్నాం కదా, అది కర్రీలో వేసేసుకుందాం. మా అమ్మ వేసినట్టు వేసేయండి. ఫిష్ వేసేసుకున్నాక స్పూన్తో వన్ టైం కలపండి. ఈ కర్రీని స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు. అంతే ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ ఫినిష్. చక్కగా రైస్ కర్రీ వేసుకొని తినేద్దాం. ఈ కర్రీ ఐస్కి చాలా మంచిది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎంత చక్కగా ఉడికిందో. అంతే ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ నచ్చిందా? అయితే మా channel like, share, subscribe. Thank you for watching. Bye bye. Have a nice day.